ఫుల్ పాడుగాను సూర్యగాడు ఉన్నాడా అత్త నీ అవ అత్తంది అత్త పోసిడదానా పెళ్లి గాని చూస్తా నీ సంగతి అక్క ఆ వినలా అది వచ్చే ఎలక్షన్లకి కొత్త ఓటర్ లిస్ట్ శివన్నకి సరే మామయ్య వెన్నెలిచ్చింది కొత్త వచ్చినాయి వచ్చినాయిరా పడ్స్ పోరగాన్లకు ఓటంటే ఉంగరం కొత్త గన్లు పడాలి అయితే రేపే డప్పు సాటి పేపిస్తా బాబు ఇక క్రికెట్ మ్యాచ్లు మొదలు పెడదాం ఆడేటోడే డే టుడే ఉంగరం తొడుక్కోవాల్సిందే ఈ తాప రాజన్న నిల్చోవాలన్నా వాళ్ళ క్యాషియర్ కొనువో బార్ల క్యాషర్ కులవు నుంచి ఇప్పుడున్న ముసులన్నీ వీకెద్దాం అంతే ఉపయోగం లేదు క్రికెట్లు గెలిచిన పిచ్చెక్కిపోతారు ఒక్కసారి ఉంగుర్రం దొడిగినాక తీయాలంటే ఏళ్ళు నురుక్కోవాలి ఈ తాపనే నిలబడతా బాబు ఇందు మూలంగా గ్రామ ప్రజలకు చెప్పేది ఏంటంటే ఎప్పటికైనా ఈ తాప క్రికెట్ పోటీలు జరిపిస్తాను పెద్దలంపై పేరు మీద జరిగే ఈ పోటీలలో గెలిసిన వాళ్ళకు పరిహేనొత్తున్నాం కా సిల్క్ బార్లో తాగిన తాగినంత మంది ఉత్తగానే పోతారట పోటీల్లో ఈ తాప ప్రత్యేకించి గెలిచిన గ్రూపులకు ఏంచి ఒక్కరికి కాశీలో ఒకరిస్తారని తెలియపుడైతే కాబట్టి పట్టుపడి పొరూ ఈ అవకాశాన్ని వినియోగించుకోవాల్సిందిగా కోరుతున్నామా రేపు ఇంకో పది గుడ్లు ఎక్కువదేవే తిని పెడతా ఇంకా బడి గీడేం లేదు నువ్వు ఇంట్లోనే జావు రేపు నిన్న చూడనికను నువ్వట్రావట్ మంచి సంబంధం అవుతా నిన్ను అడిగేదేందే ఇగో నేను సూర్యుగా అన్నీ ప్రేమిస్తాను అన్నే చేసుకుంటా నోర్మం పేరు తీసినవంటే దగ్గర పొత్తు ఇద్దరు దానం ఇట్లా చేస్తున్నావు అనే ఆయనకి సంబంధంతో రిప్రిజెషన్ మూసుకుని అచ్చటా అని చేసుకోలేరా అయ్యా నువే వెన్నెలచ్చిందిరా ఇంత సింహా సీకట్లో నువ్వు ఒకదాని ఎట్లా వచ్చినదే కొందరు ఉంటారు ఈకట్లా వచ్చి వచ్చిన సుత ఆ చాలనే పోతుకుంటారు నువ్వు వెంతక్ ఈ టైంలో రేపు నాకు పెండి సూప్లు అంది సింగరే ని నౌకరట్టు నేయవ్వ పదే ఆ రోజు బాపతని నాకు ముందే ఎరికేనే యా నడుమి ఇట్లా నీళ్ళని అంక చెప్పుతాను హేయో హనికి నేను నచ్చిందంటే చాలు అమ్మ తోడి కానికి ఇచ్చేస్తుంది ఎరే అవ్వ ఊకే అమ్మ అమ్మ తోడంటావు అంత కావాలంటే పోయిందేమో నొప్పిపో లేకుంటారు రా

ఇప్పుడే అత్తరాంది ఏంద్రో కడప దాంకొచ్చు లేదు నా సంగతి పక్కన పెట్టు ఎన్నెలేడున్నది మాటి నా పెళ్ళి చేతిలో పని గుంజిగాడు రేపేం పెట్టిస్తాత్తరా దానిగా బాయల నూకి గాని గానీ అస్సుకైతే ఇచ్చేదే లేదు వాళ్ళిద్దరికి వెళ్ళి చేయంట చెయ్య వాస్తవమే అస్సలు చేయో అస్సలు జెయ్యోలే సూర్యానికి ఎండలకి పెళ్లి చేయబోతే ఇదే వాయిల దొరికి సత్తా అగో సుత్త నారల్లా పెదరిత్తనైతే బొంగు తొంగుతన చేసుకుని దానికి తనా నా బిడ్డను అంగన్వాడి టీచర్ రా నా బిడ్డ అంగన్వాడి టీచరు టోర్నమెంట్ లో ఫైనల్ మ్యాచ్ కొడతాన్నాం ఇర్లపల్లిలో పత్తి మగోడు సలాం కొట్టే క్యాషర్ నగర్ ఎక్కిత్తాం గప్పుడు ఇచ్చి చేస్తావా బార్ క్యాషియరా అరే దాని ఆడే గనక బార్ క్యాషియర్ ఇట్ల అయితే పప్పన్నం పూలు పలుస్తుండరా చక్కగా పెళ్లి చేసి అని కాలు గడి నెత్తి తలుకుంటా అది తరిక భాంచద్ నీ సంగతి ఏందత్తా సరే సరే కులాలు కూడా వెలుతనే కాబట్టి ఒప్పుకుంటున్నా పెళ్ళి కొప్పుకున్నారా ముందు ఇలా ముక్కోలే ఆడే ఆగమాగం చేసింది ఇంకోసారి సూర్య మీద వచ్చి అనుకో

సరే అన్ని బార్ కాడికి రమ్మని చెప్పు అదే విలవన కదన్నా ఆడచ్చు రమ్మన్నాటే కదన్నా హేమరతమ్మా కొడితే బాల్ బద్దలైతుందంట అవునన్నా అయితే నువ్వు రేపు ఆడకుంటే ఏమవుతుందా ఏమవుతుందన్న ఐదు వాళ్ళు కాలువటే ఇంట్లో కూర్చుంటారు సాయిగడ బాగా కూర్చుంటారు గదే జరగాలరా సాయిగడే కొత్త క్యాశీరా చెప్పా రేపు ఎట్లయినా మ్యాజిక్ వెళ్ళాలన్నా సూర్యుని పెళ్ళి చేస్తానని మాట ఇచ్చినా ఇప్పుడు సైకిల్ మీద ఇంటికి పోతున్నావు బొగ్గు డంపర్ మీదికెక్కింది కాళ్ళు చేతులు నలిగి సచ్చినవనకు డైపు మ్యాచ్ ఆడతావా దానికి ఇచ్చే రెస్పెక్ట్ కూడా నాకు ఇత్తలే పడ్డది పెరికిన కొడుకు

ఏ మాట్ ఆడుతుంది ఏమైంది అసలు పయ అరే స్కోర్ అయితే గట్టి కొట్ అరే ధర్ణి ఎలా ఒక్కొక్కని ఉరికి ఆలరా అయ్యి అదని కాదురా సుతానావు కదా నీ అయ్యా కాకపోతే ఎట్లరా కనబడతా లేదా అబే ఆడతాడు గెలుస్తే గెలుస్తాం లేకుంటూ ఊడతాం రాలా అమ్మకు బారు అని చెప్పినవరా ఇప్పుడు సూరుగా ముఖం కూడా చూడది నేనన్నా ఏదోటి చేసేదాన్ని కదా నా బాధ చూసా ఒప్పుకునేదేమో ఎన్నెండ్లు ప్రేమించుకుని ఒక్క మ్యాచ్ ఒక్క మ్యాచ్ ఓడిపోతే ఏడిపో అన్నారా చింతకు గడితే బిడ్డ చిన్న గోని వేసుకో నువ్వు షేరు అయితే వీడు సవ్వ షేరు చూసుకో గోన పెంక లెక్క లేరగా లెరగా కుడితే కాసుకో సింగు బిల్ల విని ఎవడు పట్టలేడు సప్ప

వీడు జిగుతుంటే చూడు సిగ ముగుతాడు మండుతున్న కొర్రాయి వీడు ధరని చోపు మీ ఇప్పుడు సాపు ఆపు అందరికి నా నమస్కారాలు ఈ తాప పోటీల్లో పచ్చేకత వాళ్ళకి క్యాషియర్ నౌకరీ మీరాలు అనుకుంటానరా నేను రాజకీయం మొదలు పెట్టినప్పుడు ఒక ఆయన మనల్ని ఎడదిద్దామని చాలా ప్రయత్నం చేసిండు కానీ మీరు ఉంగరం నుంచి ఊరిని ఎవ్వరు చేయలేరని నిరూపించిండు కాదు ఆయన ముఖం మీద ఉంచినట్టు సమాధానం ఇచ్చిరు నాకు రాని క్యాషియర్ ఆలోచన చిన్ననంబి వచ్చినందుకు గర్వపడతా ఈ తాప ఎన్నికల ఈర్లపల్లి సర్పంచ్ అభ్యర్థిగా నిలబడతాడని ప్రకటిస్తామై రా ఊరంతా ఎత్తుకుతున్నా ఇం చేస్తున్నారా ఇప్పుడే సూర్యుడు అది వెళ్ళిపోయారు ఇంకా కుక్క లెక్క కావాలి కాయలన్నారా ఇక నీ అకరాలకు లేదురా ఇప్పుడు వాళ్ళని ఎవ్వాళ్ళు చూసినా ఏం కాదు అయినా నీకు ఎంత చెప్పినా వస్తుందే కానీ ఏ మాటకు ఆ మాటరా సురిగాడైతే నువ్వు చేయబట్టే మస్తు సంబరంగా ఉన్నాడు అవునరా ఆ దిశతో మస్తు సంబరంగా ఉన్నది రా ఏందిరా నాటకాలా నువ్వు చూడలే